Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది candle wax reading అడుగుతున్నారు. ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా, లైక్ చేశారా చూసుకోండి. ఫస్ట్ అది చేసిన తర్వాత రీడింగ్లోకి వచ్చేయండి, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళకి మన ఛానల్ తరఫున welcome. First మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి డీటెయిల్స్ కోసం నాకు మెసేజ్ చేయొచ్చు, ఓకేనా? రైట్. ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటి, ఏం జరుగుతుంది తన మైండ్లో, తన మనసులో చూద్దాం. చూడండి ఫ్లేమ్ ఎంత ఎంత ఎత్తునుందో చూడండి. చాలా అగ్రెసివ్ మోడ్లో డెస్పరేషన్గా ఉన్నారు మీ partner. ఫ్లేమ్ ఎనర్జీ అదే చెప్తుంది. చాలా కోపంగా ఉన్నారని కూడా కనపడుతుంది. తనకి ఒక ఆలోచన ఉన్నట్టు ఒక ఆలోచన ఉండట్లేదు. చాలా డెస్పరేట్గా. ఫాగ్ చూడండి, చూసారా? కనపడుతుందా? మసి మసిగా ఎట్లా అంటే మీ partner మైండ్లో, మనసులో చాలా చాలా నెగిటివ్ ఆలోచనలు కనపడుతున్నాయి, నెగిటివిటీ కనపడుతుంది, బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ కనపడుతున్నాయి. చూడండి ఇక్కడ డ్రాప్ చూడండి, కనిపిస్తుందా? చూడండి, బ్లాక్గా చాలా నెగిటివిటీ ఉంది గాయస్ మీ పార్ట్నర్లో. అది దేనికి యెస్. తను నాకు తెలిసి మీ ఆహ్, ఇక్కడ లవ్ సింబల్స్ వస్తున్నాయి చూడండి. ఆహ్, తను మేబీ మీరేమన్నా తనని బ్లాక్ చేసున్నారా? ఆహ్, మీ ఎనర్జీస్‌ని తనకివ్వట్లేదు. ఎటువైపు నుంచి మార్గం వదలలేదు మీరు. అన్ని డోర్స్ క్లోజ్ చేసేస్తున్నారు. యెస్. సో, తను చాలా డెస్పరేట్‌గా, చాలా డెస్పరేట్‌గా ఒక పక్క బాధ, ఒక పక్క కోపం, ఒక పక్క ఫ్రస్ట్రేషన్. గుళ్ళు తిరుగుతున్నారు. మీకోసం గుళ్ళు తిరుగుతున్నారు. ఇక్కడ నాకు బేబీస్ కూడా కనపడుతున్నారు. మేబీ మీ partner కి ఆహ్, మీకు సంబంధించి బేబీస్ ఉన్నారా? లేకపోతే మీ partner ఆల్రెడీ వేరే ఎవరితోనా మ్యారీడా? వాళ్ళకి బేబీస్ ఉన్నారా? అనేది ఇక్కడ ఎవరో ఇక్కడ మీ partner లైఫ్‌లోనే కన్సీవ్‌లా కనబడుతున్నారు. హ్మ్. ఆహ్, ఇక్కడ రిలీజియన్ కూడా తేడా కనపడుతుంది. అంటే వేరే వేరేగా రిలీజియన్ కనపడుతుంది. మీరు మీ partner వేరే వేరే రిలీజియన్‌కి సంబంధించినోళ్ళలా కనపడుతుంది ఇక్కడ. యెస్. ఇక్కడ seven number C letter, L letter ఆహ్, ప్రామినెంట్‌గా ఇప్పుడు ఇప్పటి వరకు కనపడుతున్నాయి. సి బాగా కనపడుతుంది. నెక్స్ట్ మీ partner మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలని ట్రై చేస్తున్నారు. మేబీ నాకు తెలిసి, నాకు తెలిసి వన్స్ మీరు కాంటాక్ట్‌లోకొస్తే అంటే ఇంకా కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉంటారు. చ అంత డెస్పరేట్‌గా ఉన్నారు. సి లెటర్ బాగా కనపడుతుంది ఎవరిదో. K letter, W, three, number three. ఎవరియో shoe కనపడుతున్నాయి <laughs> మరి నాకు. ఎవరి షూకి మీకేం సంబంధం చూసుకోండి. మీ partner నుంచి మీకు కంటిన్యూగా within ఆహ్, two hours or two days or two months, two months కంటే కూడా టూ వీక్స్ are two డేస్‌లో, టూ అవర్స్‌లో మీకు మీ partner నుంచి కంటిన్యూగా కాల్స్ రాబోతున్నాయి. మీ partner అంత కోపంలో, డెస్పరేషన్‌లో ఉన్నారు.
ఇక్కడ ఓ కూడా కనపడుతుంది. ఓ, ఓం అంటారు కదా! ఓ. అది ఇనిషియల్ అయినా కావచ్చు, ఓంకార్ అన్నా అట్లా ఆ లెటర్ అన్నా కావచ్చు, ఆ నేమ్ అయినా కావచ్చు. మీ ఇద్దరి మధ్య పాస్ట్‌లో చాలా అంటే చాలా ఇష్యూస్ జరిగినాయి. పాస్ట్‌లో చాలా గొడవలు జరిగినాయి. ఆహ్, చూడండి, మీ partner చాలా అగ్రెషన్, చాలా కోపిష్టి. అసలు ప్రతీకార జ్వాలతోటి రగిలిపోతున్నారా అట్లా ఉంది నాకు ఎనర్జీస్. కూల్‌గా, సూదింగ్‌గా లేదు. మీరు చాలా అంటే చాలా హర్ట్ చేసినట్టున్నారు గైస్ మీ partner ని. అంటే తన ఈగో కింద తీసుకున్నారు తను. ఈగో హర్ట్ అయింది. ఈగో కింద తీసుకున్నారు తను. మీతో గొ మేబీ కాల్ చేసినా, ఆపకుండా చేసినా దేనికోసమో మీతో ప్రేమగా మాట్లాడడానికో, ఇంకోటో, ఇంకోటో కాదు. చాలా అంటే చాలా గొడవలు జరుగుతాయి. చాలా ఆహ్, అబ్యూజివ్ లాంగ్వేజ్ కూడా మాట్లాడొచ్చు. మీ మీద పట్టరానంత ప్రేమ ఉంది. పట్టరానంత కోపము ఉంది. ఎట్ ప్రెజెంట్ ఈ ఎనర్జీస్‌లో. మీ partner ఎవరితోనో డిస్కస్ చేస్తున్నారండి మీ విషయము. ఏం తి ఏం డెసిషన్ తీసుకుంటే మంచిది? ఏం చేయాలి ఇప్పుడు నేను? ఎవరినో గైడెన్స్ అడుగుతున్నారు. మేబీ ఆహ్, గురువుల్ని అలా కలుస్తున్నారా? లేకపోతే ఫ్రెండ్స్ ఏమన్నా ఆహ్, తను పర్సనల్స్ కూడా షేర్ చేసుకునే ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా? చూడండి. ఆ ఫ్లేమ్ చూడండి. పొగ ఎట్లా వస్తుందో. చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు. చాలా అగ్రెసివ్ మోడ్‌లో ఉన్నారనే కనపడుతుంది. తనేదో డెసిషన్ తీసుకోవాలనేదే, బోల్డ్ స్టెప్ తీసుకోవాలనేదే ఇక్కడ కనపడుతుంది. బ్లాక్ మ్యాజిక్ ఇష్యూ మాటి మాటికి నాకు అదే అనిపిస్తుంది. బ్లాక్ మ్యాజిక్ ఇక్కడే నాకు ఆ వైబ్రేషన్సే వస్తున్నాయి ఫ్లేమ్ చూస్తుంటే. మేబీ మీ partner కి పాస్ట్‌లో ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారా? లేకపోతే మీరు చేశారా? అది తెలిసి తను అట్లా కోపంగా ఉన్నారా? మీ గురించి ఎవరైనా అలా చెప్పారా? I don't know. But బాప్రే! ఆ కో ఎనర్జీస్ చూడండి ఎంత హైగా ఉన్నాయో చూసారా? నేను ఎంత కిందకి పెట్టాను తెలుసా క్యాండిల్, ఇంకా వాటర్ టచ్ అవుతాయి ఇంకొంచెం కిందకి పెడితే. ఫ్లేమ్ చూసారా ఎంత పైదాకా వచ్చింది? ఆ పైదాకా కూడా చూడు పొగలు ఎట్టొస్తున్నాయి చూడండి.
లేదా మీ partner లైఫ్‌లో ఇంకేదన్నా ఇష్యూ జరిగిందా? కొట్లాటలు, లేకపోతే ఎవరితో అయినా మాట మాట పెద్ద అది ఇష్యూ అయిపోయి, మీ విషయం ఏమన్నా తెలిసి ఆహ్, ఫ్యామిలీలో ఇష్యూస్ ఏమన్నా జరుగుతున్నాయా? అక్కడ కోపమా? ఇప్పుడు కొంచెం కొంచెం కూల్ అవుతున్నారు. అగైన్ మళ్ళీ start. Something is going on in their life అండి. మీ partner లైఫ్‌లో సంథింగ్ is చాలా పెద్ద గొడవలు జరుగుతున్నాయి. అది మీ విషయంలోనా? లేకపోతే థర్డ్ పార్టీ విషయంలోనా? లేకపోతే ఫ్రెండ్స్‌తోనా? లేకపోతే ఏదైనా కోర్ట్ ఇష్యూసా? I don't know. హ్మ్. తను చాలా బోల్డ్ స్టెప్స్ తీసుకుంటున్నారు. తీసుకోబోతున్నారు. మేబీ కోర్ట్ కేసెస్ కూడా అక్కడ జరుగుతుండొచ్చు. యెస్. యెస్. చూడండి. ఫ్లేమ్ ఎలా పైకెళ్తుందో చూడండి. బాబోయ్! ఎనర్జీస్ ఇవాళ చాలా అంటే చాలా కోపంగా ఉన్నాయి. చాలా అగ్రెసివ్ మోడ్‌లో ఉన్నారు. ఈ కోపం ఎవరి మీదనో ఏంటో. యెస్. నాకిక్కడ డెవిల్ ఎనర్జీ కనపడుతుందండి. చూడండి. డెవిల్ ఆహ్, ఫేస్. చిల్డ్రన్ కూడా కనపడుతున్నారు. చిల్డ్రన్ ఇష్యూ కూడా ఏదో జరుగుతుంది. థర్డ్ పార్టీ తోటి చాలా డెస్పరేట్‌గా ఆహ్, ఫైటింగ్ జరుగుతున్నట్టుంది అక్కడ. మీ ఇద్దరు నో కాంటాక్ట్‌లో ఉండుంటే అక్కడ థర్డ్ పార్టీ తోటి ఇదంతా. బట్ ఇక్కడ నాకు డెవిల్ ఎనర్జీనే ఎక్కువ కనపడుతుంది. జెడ్ లెటర్ త్రీ నెంబర్. ఆహ్, ఇక్కడ మీరు మీ పార్ట్నరు ఆహ్, ఎవరన్నా బుద్ధ, గౌతమ బుద్ధ ఆహ్, ఐడిల్ గిఫ్ట్‌గా ఇచ్చారా మీ పార్ట్నర్‌కి? నాకు ఇక్కడ కనపడుతుంది. ఫోర్ నెంబర్ ఫోర్ కనపడుతుంది. నాకు ఈరోజు ఎనర్జీస్ అంతా కోపంతోనే ఉన్నాయండి. నేను ఇంకేం చెప్పాలి మీకు? ఈ టైంలో నేను ఎనర్జీస్ తీసుకోవడం ఇంకా నాకు నాకు కూడా హెడేక్ వస్తుంది.
లిటరల్లీ కోపంలో మీ పార్ట్నరు కంట్లో నుంచి కూడా నీళ్ళొస్తున్నాయి. అది ఏదో బోల్డ్ స్టెప్ అయితే, డెసిషన్ అయితే తీసుకుంటున్నారండి. నాకిక్కడ స్పైరల్ కూడా కనపడుతుంది. స్పైరల్ అంటే ఉడత క్లియర్‌గా కనపడుతుంది. మనీ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి. బాగా డెస్పరేట్‌గా అవుల్ కనపడుతుంది ఇక్కడ నాకు. మనీ ఇష్యూస్ కూడా ఆహ్, బాగా ఉన్నాయి. మేబీ ఎవరన్నా తనకి మనీ ఆహ్, తను ఎవరన్నా ఎవరికన్నా మనీ ఇచ్చుంటే ఆ మనీ ఇవ్వకుండా ఎగ్గొట్టి కోర్టు కేసుల దాకా వెళ్ళినయ్యా? ఆ కోపంలో మాట్లాడుతున్నారా? ఆహ్, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న టైంకి ఈ ఎనర్జీస్ నాకు అదే కనపడుతున్నాయి. చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు మీ partner. ఊగిపోతున్నారింకా. అది థర్డ్ పార్టీ విషయంలోనా? లేకపోతే మనీ విషయంలోనా? నాకు మనీ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి. Money issues, children issue, court issues, third party విషయంలో ఇష్యూస్, వీటిల్లో ఏదైనా కావచ్చు ఇక్కడ. యెస్. మాటి మాటికి three letter C sorry three number C letter బాగా ఆహ్, కనపడుతుంది ఇక్కడ. బేబీ, బేబీ కూడా కనపడుతుంది. ఆ! బేబీ కూడా కనపడుతుంది. Two babies. Yes. ఇక్కడ కపుల్ కనపడుతున్నారు. ఆహ్, మీ partner కి మేబీ థర్డ్ పార్టీకి ఏమన్నా ఇష్యూస్ జరుగుతుండొచ్చు. పిల్లల విషయంలో, మనీ విషయంలో. ఆహ్, చాలా మాట, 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 మాట పెరిగి ఆహ్, చిలికి చిలికి గాలివాన అయితది కదా! అలా అలా తయారయిందనమాట ఇక్కడ పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ మనం మీ partner ఎనర్జీస్ చూస్తున్నాం కదా! ఎలా ఉన్నాయి అని. ఓకే. ఇప్పుడు మీ గురించి మాత్రం ఏం థింక్ చేస్తున్నారో చూద్దాం. మీ నుంచి కూడా దూరంగా జరగాలనే కోరుకుంటున్నారు.
థర్డ్ పార్టీతోనూ ఆహ్, డీవియేషన్‌లో ఉన్నారు. మీ నుంచి కూడా దూరం జరగాలని ట్రై చేస్తున్నారు. తను ఒంటరిగా ఉండాలి. బట్ మీకైతే కాల్ చేస్తారు. కాలొస్తది. ఎందుకంటే మీతో అగైన్ ఇక్కడ నాకు డివోషనల్‌గా ఆహ్, ప్లస్ సైన్ వస్తుంది. అంటే ఇక్కడ వేరే ఆహ్, దాన్నేమంటారు మతం. వేరే రిలీజియన్ నాకు కనపడుతున్నారు. మీ partner మీరు. V letter, V letter. Okay. మీతో మాట్లాడి డెస్పరేట్‌గా మీ ఆ కోపం కూడా మీ మీద చూపించే అవకాశం కనపడుతుంది. అంటే ఆహ్, ఇక్కడ థర్డ్ పార్టీ అర్థం చేసుకోరు. మీరు నువ్వు అర్థం చేసుకోవు. ఆహ్, నేను ఎటు సావాలి, ఎక్కడ సావాలి అన్నట్టు డిస్కషన్. ఇక్కడ ఖర్గోష్ హ్మ్. దాన్నేమంటారు? కుందేలు. టెడ్డీ బేర్. కుందేలు, టెడ్డీ బేరు ఇది కనపడుతున్నాయి. ఏమన్నా మీకు తనకేమన్నా ఆ రిలేటెడ్ ఏమన్నా ఉందా? గిఫ్ట్ ఇవ్వడము, లేకపోతే తను మీకు ఇవ్వడము, లవ్ సింబల్స్ కనపడుతున్నాయి. ప్రేమైతే ఉంది మీ మీద. యెస్. ప్రేమైతే ఉంది. హ్మ్. అది తీయడానికి విడిగా వస్తుంది. ఓకే. టాయ్స్ ఏదో ఇద్దరు గిఫ్ట్‌లు ఇచ్చుకున్నట్టున్నారండి పాస్ట్‌లో. అదే కనపడుతుంది ఇక్కడ నాకు. ఆహ్, కృష్ణుడు, చిన్ని కృష్ణుడు బొమ్మ కానీ, ఆహ్, కుందేలు లేకపోతే ఆహ్, spiral letter K, R. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ చిన్ని కృష్ణుడు బొమ్మయితే ఎవరో ఎవరికో ఇచ్చున్నారు మీ ఇద్దరిలో. చిన్ని బాలకృష్ణుడు బొమ్మంటారు కదా! నవ్వుతున్న ఫేస్ తోటి. అదైతే ఇక్కడ ప్రామినెంట్‌గా క్లియర్‌గా కనపడుతుంది. యెస్. మీ విషయంలో మీతో అయితే ఆహ్, డిస్కస్ చేయాలి అనుకుంటున్నారు. మీకైతే కాల్స్ చేయాలనుకుంటున్నారు. మీరు ఆల్రెడీ ఈ పర్సన్‌ని బ్లాక్‌లో పెట్టుంటే అదొక కోపం. చూడండి అసలు ఫ్లేమ్ అనేది అసలు ఆగట్లేదు. అంత హైలోకెళ్తూ ఉంది. స్టార్టింగ్ నుంచి కూడా. ఈ పర్సన్ నుంచయితే మీకు డెఫినైట్‌లీ కాల్స్ వస్తాయండి. అది కోపంతోనే చాలా ఆహ్, తనకి ప్రేమ ఉన్నా కూడా ఆ ఆ ప్రేమని ఆహ్, ఎక్కడైతే తను గొడవ పడ్డారో ఆ కోపమంతా మీ మీద కూడా చూపించే అవకాశం కనపడుతుంది. ఆహ్, వీలైతే కాల్ లిఫ్ట్ చేయమాకండి. ఈ స్ ఈ ఈ సందర్భంలో, ఈ సిట్యుయేషన్‌లో కాల్ లిఫ్ట్ చేయమాకండి.
ఎందుకంటే ఇంకా మనస్పర్ధలు, ఆ కోపంలో తనేదో మాట్లాడతారు. ఆహ్, ఇంతకాలం నుంచి దూరంగా ఉండి ఇప్పుడు కాల్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని తన ప్రేమని మీరు అర్థం చేసుకోకుండా తన కోపాన్ని మాత్రం చూస్తారు. మిస్‌అండర్‌స్టాండింగ్స్ జరుగుతాయి. దానివల్ల ఇంకా గ్యాప్ పెరుగుతుంది. సో, ఆహ్, మీరు తనని తను కాల్ చేసినా వస్తాయి. కాల్సొస్తాయి. కాల్ చేసినా లిఫ్ట్ చేయొద్దు. కొంతమంది కాల్ చేసినా కోపాన్ని ఆహ్, అదుముకొని మీతో మాట్లాడతారు. ఏంటంటే మీ డెసిషన్ ఏంటో తెలియట్ల తనకి. తనేం స్టెప్ తీసుకోవాలన్నా మీ డెసిషన్ ఏంటో తెలియట్ల. ఆలోచనలు నిరంతరం ఆగకుండా వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. వస్తున్నాయి, వె వెళ్ళిపోతున్నాయి. కాన్స్టెంట్‌గా ఏ ఆలోచన లేదు తనకి. ఎందుకంటే చాలా ఆవేశంతో ఉన్నారని చెప్తున్నాను కదా! నాకు ఎక్కువగా ఇక్కడ పిల్లల ఇష్యూ కనపడుతుంది. బేబీస్ కనపడుతున్నారు ఇక్కడ నాకు. యెస్. L seven one చూడండి లవ్ సింబల్. హ్మ్. హిప్పోపోటమస్ కనపడుతుంది. మరి మీరెంత మీరిద్దరు కలిసి ఎప్పుడైనా జూకి అలా ఏమైనా వెళ్ళారా? ఆహ్, హిప్ హిప్పోపోటమస్ కనపడుతుంది. చాలా బిగ్ ట్రాన్స్‌ఫర్మేషన్ జరగబోతుంది మీ లైఫ్‌లో, మీ partner లైఫ్‌లో. ఇక్కడ బటర్‌ఫ్లైస్ కనపడుతున్నాయి. ఆహ్, ట్రాన్స్‌ఫర్మేషన్ చాలా హార్డ్ ఆహ్, సిట్యుయేషన్‌లో ఉన్నట్టు మీ partner కనపడుతుంది. తనకైతే అక్కడి నుంచి ఆహ్, రెక్కలు కట్టుకొని ఒక బర్డ్ లాగా ఎగిరేసి వెళ్ళిపోవాలి దూరంగా. అలాంటి స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అన్నట్టు ఫీల్ అవుతున్నారు తను.
యెస్. కంపల్సరీ మీరైతే జూకైతే వెళ్ళున్నారండి పాస్ట్‌లో. చూడండి ఫ్లేము మంట అసలు ఆగట్లేదు కదా! హైట్. యెస్. ఇక్కడ మీ partner విషయంలో కొంద కొందరే చాలా ఆహ్, లెక్కపెట్టి వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. కొందరే బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ కనపడుతున్నాయి. నేను స్టార్టింగ్ కూడా చెప్పాను. ఇప్పుడు మళ్ళీ బ్లాక్‌గా ఆహ్, వ్యాక్స్ ఇదవుతుంది. బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ అయితే కంపల్సరీ ఉన్నాయండి. తను ఏం చేస్తున్నారో తనకే తెలియట్లేదు. అంత అగ్రెసివ్ అగ్రెసివ్ మోడ్‌లో ఉన్నారు. హ్మ్. ఇక్కడ నాకెవరో ఆహ్, చూస్తున్న వ్యూవర్స్‌లో కూడా ప్రెగ్నెంట్ ఎవరో కనపడుతున్నారండి. ప్రెగ్నెంట్‌గా ఉన్నారు. కొందరి విషయంలో మదర్ ఇష్యూస్ కనపడుతున్నాయి. ఎందుకంటే మీ పార్ట్నరు మీ ఇద్దరి విషయంలోనా? లేకపోతే థర్డ్ పార్టీ విషయంలోనా? మదర్ తోటి ఆహ్, పిల్లల విషయంలో ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. మాట, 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 మాట జరుగుతా ఉంది. యెస్. <clears throat> Okay guys. నాకు ఇంకెంతకంటే ఇక్కడ ఆహ్, ఎనర్జీస్ రావట్లేదు. పెడతాను. మీరు ఒకసారి విష్ కోరుకోండి. చూడండి ఫ్లేమ్ అయితే ఏ ఏ మాత్రం తగ్గట్ల. విష్ కోరుకోండి మీరు ఏద- ఏదన్నా. ఒక వన్ మినిట్ టైం ఇస్తాను. ఇప్పుడు కామ్ డౌన్ అయింది చూ చూడండి. రైట్. ఇది పక్కన పెట్టేస్తాను. దీన్ని చేయకూడదు. పక్కన పెట్టేస్తాను. రైట్. టారోతో కూడా ఒకసారి ఎనర్జీస్ చూద్దాము. Please angels. ఎందుకు మా వ్యూవర్స్ యొక్క partner అంత అగ్రెషన్‌లో ఉన్నారు? అంత కోపంలో ఎందుకున్నారు? What is the reason? చెప్పాను కదా! ఎస్. ఎస్. హ్మ్. హ్మ్. ఎస్. The candle వ్యాక్స్‌లో చెప్పాను కదా! ఎంత అగ్రెషన్‌లో ఉన్నారు చూడండి. టవర్. చూడండి కార్డ్స్. ఓకే. ఇక్కడ రీజన్ ఏంటంటే తను అంత అగ్రెషన్‌లో ఉండడానికి ఒకటి మీతో ఈగో ఇష్యూస్, మీరు తనని బ్లాక్ చేసేసి ఆహ్, నాకు తెలిసి మీరిద్దరూ మాట మాట పాస్ట్‌లో అనుకున్నయన్నీ కూడా మీరు తన లైఫ్‌లో లేరు. థర్డ్ పర్సన్‌తో చూస్తే ఆహ్, జడ్జ్‌మెంట్ టైం వచ్చేసింది. ఏం డిసిషన్ డిస్ తీసుకోవాలో తనకి అర్థం కావట్లేదు. గొడవలు జరుగుతా ఉన్నాయి. ఇక మిగతా ఆస్పెక్ట్స్‌లో ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి. ఒక పక్క భయంకరమైన తొందరపాటు, కోపము, ఆవేశంతో ఊగిపోతున్నారు. మ్యారేజ్ ఇష్యూస్ కనపడుతున్నాయి. Marriage issues. So, తను ఏం చేయాలో అర్థం కాక వెయిట్ చేస్తా ఉన్నారనమాట. తల ఆల్ ఆఫ్ సడన్ ఇదంతా ఆల్ ఆఫ్ సడన్ జరుగుతా ఉంది. ఆల్ ఆఫ్ సడన్ మొత్తం కొలాప్స్. మొత్తం కొలాప్స్ థర్డ్ పార్టీ విషయంలో. రైట్. మీ విషయంలో చూస్తే మీరు ఈగోతో ఉన్నారు అని తన ఉద్దేశం. నేను చెప్పట్లేదు. మీరు ఈగోతో ఉన్నారు. ఏం చేయాలి? తను ఏం డెసిషన్ తీసుకోవాలి? తనకు అర్థం కావట్లా. ఒక పక్క ఎంత బాధుంది అంటే ఆ ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది. ఎందుకంటే మీరు మీ ఎనర్జీస్‌ని ఇవ్వట్లా. మీరు కంఫర్ట్ జోన్‌లో కూర్చోనున్నారు. మీ నుంచి ఏ అప్రోచ్‌మెంట్ లేదు. తను ఏం తన సిట్యుయేషన్‌లో ఆహ్, థర్డ్ పార్టీ విషయంలో నేను ఏం డెసిషన్ తీసుకోవాలి? ఒక తనకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు మీరున్నారు ఆ సిట్యుయేషన్‌లో. కొంతమందున్నారు. ఆహ్, మీ ఫ్యామిలీలో తన గురించి ప్రాబ్లమొచ్చి ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాక తనని అప్రోచ్ అయినా కూడా తను చ ఆహ్, నిమ్మకి నీరెత్తినట్టు ఉండి ఆహ్, మీరు ఏ డెసిషన్ తీసుకోలేక సతమతమైపోయిన సందర్భాలున్నాయి పాస్ట్‌లో. ఇప్పుడు అదే సిట్యుయేషన్‌లో ఈ పర్సన్ మీ పర్ మీ partner ఉన్నారు. మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తదేమోనని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్ ఆఫ్ సడెన్ ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో డెసిషన్ తీసుకోవాల్సిన టైం అయితే వచ్చింది. ఎందుకంటే ఫైనాన్సెస్ విషయంలో కూడా. ఫైనాన్సెస్ విషయంలో చాలా మాట మాట అనుకోని అది చిలికి చిలికి గాలివానలాగా తయారైంది. ఆహ్, ఇటు మీరు లేక, థర్డ్ పర్సన్ లేక, ఇక్కడ మ్యారీడ్ పర్సన్ అనేది కనపడుతుంది థర్డ్ పార్టీ. ఆహ్, ఈ partner కూడా మ్ మ్యారీడ్ అనే కనపడుతుంది కదా! సో, ఆహ్, ఇక్కడ ఏం చేయాలో తనకు అర్థం కావట్లేదనమాట. ఇది సిట్యుయేషను. దీనికోసమని ఆల్ ఆఫ్ సడెన్ ఆహ్, ఎవరితో అగ్రెసివ్‌గా పోట్లాడుతున్నారు.
కోర్ట్ ఇష్యూస్, ఏదో పోలీస్ స్టేషన్ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి ఇక్కడ నాకు. సో, దానికి అంతగా రగిలిపోతున్నారనమాట మీ partner. ఓకేనా? Okay guys. At present me partner energies అలా ఉన్నాయి. ఆహ్, this is all for today's reading guys. God bless you all. ఓం నమః శివాయ.